యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో శ్రీమతి సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాల స్థాపన కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ నల్ల సోమల్లయ్య, వివిధ నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయుల ఆశయాలను భావితరాలకు తెలియజేయడానికి ప్రజలను చైతన్యం చేయాలన్నారు. రానున్న రోజుల్లో మండల కేంద్రంలో సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేపడతామని నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఇందులో నిర్మాణ కమిటీ చైర్మన్గా నల్ల సోమల్లయ్య, కన్వీనర్గా ఈరసరపు యాదగిరి గౌడ్తో పాటు ఇరవై మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులు గడ్డమీద పాండారి గౌడ్, నిర్వహణ కమిటీ సభ్యులు మహమ్మద్ షర్ఫుద్దీన్, సుధాగాని రామచంద్రయ్య గౌడ్, కుసుమాని హరిచంద్ర, గిరికత్తుల శ్రీనివాస్ గౌడ్, చిందం ప్రకాష్, జంపాల కుమరయ్య, పురుగుల మల్లేష్ యాదవ్, అనపర్తి యాదగిరి, బట్టు కొండలరావు, మధ్యపురం రాజు, పోతరబోయిన సత్యనారాయణ, దేవనబోయిన ఐలయ్య యాదవ్, ఆవుల సురేందర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
స్వామి మన జ్యోతిబా పూలే అని చెప్పడం జరిగింది. జ్యోతిబా పూలే ఆదర్శాలు, జ్యోతిబా పూలే ఆశయాలను చదివిన తర్వాత మాత్రమే నాకు చాలా ఇన్స్పిరేషన్ ఉంది, ఈ వ్యవస్థ మీద తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది, ఈ వ్యవస్థను మార్చాల్సిన అవసరం ఉంది, ఈ వ్యవస్థ మీద ఉన్నటువంటి తత్వాన్ని మన ప్రజలకు బోధించి దాని ద్వారా చైతన్యం చేసి సమీకరించేసి చైతన్యం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఇటువంటి మహనీయుల విగ్రహాలను రాష్ట్ర దేశం మొత్తంలో వీళ్ళ పేరు మీద యూనివర్సిటీలు ఉన్నాయి. వీళ్ళ పేరు మీద సావిత్రిబాయి పూలే మీద ఉమెన్ యూనివర్సిటీ ఉంది, జ్యోతిబా పూలే మీద యూనివర్సిటీలు ఉన్నాయి, ఎకానమిక్ సంస్థలు ఉన్నాయి మహారాష్ట్రలో. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈరోజు మేము చేసిన పోరాట ఫలితంగా మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ రావడం జరిగింది, మహాత్మా జ్యోతిబా పూలే హాస్టల్స్ రావడం జరిగింది. అవన్నీ బీసీ సంఘాలు, బీసీ సామాజిక సంఘాలు చేసినటువంటి పోరాటాల ఫలితంగా ప్రభుత్వం కూడా గుర్తించేసి వీళ్ళ పేరు మీద మన హాస్టల్స్ను, ఈ సంస్థలను పెట్టడం కూడా జరిగింది. ఆ క్రమంలోనే మేము కూడా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తరపు నుంచి బీసీ ఇంటలెక్చువల్ ఫోరంగా సమాజంలో ఉన్నటువంటి ఇటువంటి సంఘ సంస్కర్తలకు సంబంధించిన విషయాలు, సామాజికంగా ఎదుర్కొంటున్నటువంటి బీసీలు, బడుగుజనులు, బహుజనులు ఎదుర్కొంటున్న సమస్యల మీద అవగాహన కల్పించి వారి ద్వారా చైతన్యం చేయించేసి ఈ ఉన్న
ప్రేమ ఉన్నోడు అధికారంలో ఉంటే బీసీ పిల్లలకి ఏం కావాలో ఆయనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన కష్టపడుతున్నాడు, ఆయన పిల్లలు కష్టపడరు, వాళ్ళు ఏడ చదువుకుంటున్నారో, వాళ్ళు ఎంత కష్టం, ఎంత ఇవాళ దయనీయ పరిస్థితులల్లా పాఠశాలలు, హాస్పిటల్ హాస్పిటల్ ఇవన్నీ ఎందుకంటే మనకు కూడా ఉద్యోగాలు వస్తే, బీసీ పిల్లలకు ఉద్యోగాలు వస్తే, బీసీలకు రాజ్యాధికారం వస్తే ఇవన్నిటి మీద అవగాహన ఉంటుంది అనే ఉద్దేశంతో మనం రిజర్వేషన్లు అడుగుతా ఉన్నాం. వాళ్ళు కూడా కొట్లాడిన దాని మీద మనం కించిత్తైనా, మనం ఒక వన్ పర్సెంట్ అయినా మనం కూడా మన మన మీద బడుగు బలహీన వర్గాల మీద ప్రేమ ఉన్నట్టయితే మనం కూడా సేవ చేసే అవకాశం ఉంటుంది. కనుక వాళ్ళ నా మహనీయులను విగ్రహాల ద్వారా కాకుండా.
ఉన్న రోజు నుంచి మొదలు పెడితే ఆ నలుగురు ఐదుగురు రెడ్డిలే ఈ మండలాన్ని పాలించారు.
భిక్షమయ్య గౌడ్ గారి దగ్గర ఆ నలుగురు ఐదుగురు రెడ్డిలే ఈ మండలాన్ని పాలించారు. ఆ తర్వాత సునీతా మహేందర్ రెడ్డి గారి దగ్గర ఆ నలుగురు ఐదుగురు రెడ్డిలే ఈ మండలాన్ని పాలించారు. ఈ రోజు ఐలయ్య గారి దగ్గర కూడా ఆ నలుగురు ఐదుగురు రెడ్డిలే ఈ మండలాన్ని పాలిస్తున్నారు. వాళ్ళను కాదని రేపు జనరల్ వస్తే మేమే అని ఆల్రెడీ చేసుకుంటారు. జనరల్ వస్తే మీరే చేయాలని ఏముంది? మనం విగ్రహాలు పెడుతున్నాం అంటే ఈడున్న బీసీలే జనరల్లో కూడా పోటీ చేసే దమ్ముంటే ఈ విగ్రహాలకు మనము నిలబెట్టినందుకు దాని పోరాటానికి లెక్క.